తెలుగుదేశం ఉరకలేసి ఉత్సాహంతో ఎట్లాగైనా సరే అవినీతి ప్రభుత్వాన్ని గద్దె దింపాలన్న ఏకైక కర్తవ్యంతో ముందుకు వచ్చిన నిలబడ్డ తెలుగుదేశం కార్యకర్తలందరికీ తెలుగు మహిళలకి జనసేన వీర మహిళలకి ప్రతి ఒక్కరికి జనసేన తరపు నుంచి కూటమి తరపు నుంచి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు సరిగ్గా నాలుగు రోజుల్లో నాలుగు రోజుల్లో మనకి ఎన్నికలు ప్రక్రియబోతుంది పదమూడున మే పదమూడున మనకి ఎన్నికలు దిశ భవిష్యత్తుని దిశానిర్దేశం చేసే ఎన్నికలు మనకి ఎన్నికల్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ రోజున నా పక్కన ఉన్న ముఖ్యంగా యార్లగడ్డ వెంకట్రావు గారు బాలసౌరి గారు వీళ్ళిద్దరూ ప్రత్యేకించి వైసీపీ నుంచి బయటకు వచ్చేశారు వైసీపీ నుంచి ఎందుకు బయటకు వచ్చారు ఆత్మగౌరవం ఉన్న వాళ్ళు ఎవరో కూడా సిల్లీ పాలిటిక్స్ చేయని వాళ్ళు ఎవరైనా సరే చీప్ రాజకీయాలు చీప్ రాజకీయాలు చేయకూడదు అది మా నైజం కాదు అనుకున్న బాలసౌరి గారు మా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టలేం అని చెప్పి యార్లగడ్డ వెంకట్రావు గారు వీళ్ళిద్దరూ దాస్యం చేయలేక ఆత్మగౌరవాన్ని చంపుకోలేక ఈ రోజున బయటకు వచ్చేశారు వైసీపీ నుంచి యార్లగడ్డ వెంకట్రావు గారు ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం ఆయన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని నిలబెట్టినా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు బాలసౌరి గారు ఎన్నిసార్లు సార్లు యార్లగడ్డ వెంకట్రావు గారు కూడా చెప్తా ఉన్నారు ఎన్నిసార్లు మీరు తిట్టు అపోజిషన్ పార్టీల తిట్టు టీడీపీ నాయకుల తిట్టు జనసేన నాయకుల్ని తిట్టు వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిట్టు అంటే వీళ్ళెవరూ ఒప్పుకోలేం మాట చూడటానికి మెత్తని మనిషి చాలా సుకుమారంగా మెత్తగా ఉంటారు బాలసౌరి గారు గొంతు లేచిందా కార్యకర్తలకు ఎలా నిలబడతారనేది మొన్న ఈ మధ్యన మచిలీపట్నంలో చూసాం మచిలీపట్నంలో చూసాం నాకు నిజంగా కర్వేసింది బాలసౌరి గారికి ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టి జనసేన ఒక బలమైన నాయకుడిని నాయకులకి కార్యకర్తలకి చాలా అండగా ఇచ్చిందని ఇప్పుడు మనకి నాతో పాటు వేదిక పైన న్యూజు నుంచి పోటీ చేస్తున్న శ్రీ కే పార్థసార్థి గారు న్యూజు నుంచి పోటీ చేస్తా ఉన్నారు ఇకవైపు పెనమలూరు నియోజకవర్గం నుంచి శ్రీ బోడే ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు రాష్ట్రం కోసం ఎంతో నలిగి పాపం ఆయన పెద్ద మనసుతోటి బందర అభ్యర్థిగా మీరు జనసేనకి ఇస్తే మనస్ఫూర్తిగా జనసేనకి అండగా నిలబడతానని చెప్పి టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు మాజీ ఎంపీ కొనకల్ల నారాయణ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ బండిరెడ్డి రామకృష్ణ గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు బాగా ఇష్టమైన నాయకులు గొడవ పెట్టుకున్న నాయకులు ఈయన ఎవరు స్నేహితులు అవుతారు గొడవ పెట్టుకున్న వాళ్ళే స్నేహితులు అవుతారు అంటే ఈయన నువ్వు పోటీ చేస్తానంటే పవన్ కళ్యాణ్ పోటీ చేస్తానంటే దెందులూరు నుంచి నేను నెగ్గిస్తాను గెలిపిస్తానని చెప్పిన చింతమనేని ప్రభాకర్ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు ఆయనతో గొడవ పెట్టుకోవడం కూడా అందంగా ఉంటుంది నాకు బ్రాహ్మణ చోట గొడవ ఉంటుంది ఏం ప్రభాకర్ గారు మా ఇద్దరికి ఆ సామరస్యం కుదిరింది అంటే గొడవతో స్టార్ట్ అయిన మైత్రి చాలా బలంగా ఉంటుందని చెప్తారు గొడవతో స్టార్ట్ అయిన మైత్రి ఏమంటారు బండి మీద ఎక్కారు మిమ్మల్ని అడుగుతూ ఉన్నా సో చింతమలేని ప్రభాకర్ గారు మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గుత్తికుండ రాజాబాబు గారికి ఆయన రాలేదు వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు